Hello all, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఎగ్ బిర్యానీ సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఇది రెగ్యులర్ వాటికంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా స్పెషల్గా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ రైస్ ఉడికించుకోవడానికి వాటర్ తీసుకొని అందులో స్పైసెస్, స్టార్ మసాలా, లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క, నల్ల యాలుక, అలాగే బగారా పువ్వు, బగారాకు మూడు ఇలాచీ వేసుకున్నాను. దాల్చిన చెక్క మర్చిపోయాను, తర్వాత వేసుకున్నాను. అదేవిధంగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి, కొంచెం పుదీనా కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ వేసాను నేను దాల్చిన చెక్క. వేసి బాగా తెరల కాగనివ్వాలి. నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకున్నాను. ఆయిల్ అస్సలు ఎక్కువ హీట్ అవ్వద్దు, ఎక్కువ వేడైతే కారం మాడిపోతుంది, టేస్ట్ బాగుండదు. ఇప్పుడు ఇలా మనం ఉడికించిన ఎగ్స్ని వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేను ఇక్కడ. ఇలా కంటిన్యూగా కలుపుతూ వేయించుకోవాలి. అప్పుడే ఎగ్స్ రౌండ్గా ఫ్రై అయితే, ఈవెన్గా ఫ్రై అయితే బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వాటర్ మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో నానబెట్టిన రైస్ని వేసుకొని ఉడికించుకోవాలి. ఈ రైస్లో తగినంత ఉప్పు చూసుకొని వేసుకోండి, లేదంటే రైస్ చప్పగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టుకున్నాను నేను, అడుగు మందంగా ఉంది. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. స్పైసెస్ లవంగాలు రెండు, ఇలాచీ రెండు, సాజీరా, దాల్చిన చెక్క, అలాగే బగారా ఆకు వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు, బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ కసూరి మేతి వేసుకోండి. మంచిగా నలిపేసుకొని పొడిలా చేసి, అలాగే గుప్పెడు పుదీనా వేసుకోండి. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇలా పుదీనా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మిరియాల పొడి వేసుకున్నాను. అప్పుడే దంచుకొని వేసుకోండి, చాలా ఘాటుగా మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఇందులో ఎవరెస్ట్ షాహీ బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇదంతా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అలాగే తగినంత పసుపు, ఒక స్పూన్ బటర్ వేసుకున్నాను. ఇది ఇంట్లో చేసిన బటర్. ఇలా వేసి ఈ బటర్తో పాటు ఈ మసాలాలు ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది, మంచి వాసన కూడా వస్తుంది. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయేలాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీ కారానికి తగ్గట్టుగా, టేస్ట్కి తగ్గట్టుగా కారము, ఉప్పు వేసుకోండి. వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి కారం కొంచెం. అలాగే ఒక మీడియం సైజులో ఉన్న రెండు టమాటాల పేస్ట్లు ఇందులో వేసుకోవాలి.
ఈ బటర్ వేసాం కదా, నెయ్యి బటర్, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇదే స్పెషల్ టేస్ట్ని ఇస్తుంది ఈ బిర్యానీకి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు గడ్డలు లేకుండా మంచిగా పేస్ట్లా చేసి వేసుకొని కలుపుకోవాలి. ఇందులో వేసిన నెయ్యి, బటరు అలాగే మిరియాల పొడి మంచి అరోమాని ఇస్తాయి బిర్యానీకి, మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత అది ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్ని ఆయిల్తో పాటుగా వేసుకోండి. వేసుకొని ఇలా అంతా ఈవెన్గా కలుపుకోండి. ఉప్పు కారం ఒకసారి చూసుకోండి, మసాలాలో తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రైస్ని rice seventy to eighty percent ఉడకాలి, సరిపోతుంది. ఇలా లేయర్ లాగా దీనిపైన వేసుకోండి. ఇలా మొత్తంగా వేసుకొని ఇక నేను ఫుడ్ కలర్ బదులు న్యాచురల్గా ఇంట్లోనే హెల్తీగా చేసిన నెయ్యిలో కొంచెం పసుపు వేయాలి. ఇది కొంచెం వేడి ఉండాలి, ఎక్కువ వేస్తే మాడిపోతుంది పసుపు. వేడి తక్కువగా ఉన్నప్పుడు వేసి ఇలా పైన వేసుకోండి. మంచి న్యాచురల్ టేస్ట్ని, కలర్ని కూడా ఇస్తుంది. ఇప్పుడు దీనిపైన ఇలా కొంచెం ఒక గుప్పెడు పుదీనా వేసుకున్నాను. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. అంతే. ఇలా వేసి మూత పెట్టేసి ఏదైనా బరువు పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద, ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్ మీద దమ్లో పెట్టుకోండి. ఇది స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి. అంతే, సింపుల్గా టేస్టీగా ఉండే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకోవచ్చు. ఈ బిర్యానీకి స్పెషల్ టేస్ట్ని ఇచ్చేవి మిరియాల పొడి, బటర్ అలాగే నెయ్యి. ఇవి వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది. మీకు నచ్చితే లైక్ చేసి నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.